యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుని కృపలో వర్ధిల్లుతున్నారా? ఆయన ఆశీర్వాదాలు, ఆయన దీవెనలు మెండుగా మీరు అనుభవిస్తున్నారని మేము కోరుతా ఉన్నాం. మీ కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. అద్భుతమైన ఈస్టర్ ఆరాధనలో నిన్న మనం అందరం పాలు పంపులు పొందాం. సిలువలో ఉన్నటువంటి దేవుని శక్తిని, పునరుద్ధాన అభిషేకాన్ని మనం పొందుకున్నాం. దేవుని బిడ్డలారా, మీరు మీ కుటుంబాలు బాగుండాలని మేము 50 రోజులుగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ ప్రతిఫలాన్ని మీరు అందరూ కూడా అనుభవిస్తున్నారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు మనకిస్తున్నాడు. రండి వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము 18వ అధ్యాయము 16వ వచనం. ఉన్నత స్థలంలో నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను. దేవునికి స్తోత్రం. దేవుని ప్రియులారా, ఈరోజు అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నాడు. ఉన్నత స్థలంలో నుంచి ఆయన చెయ్యి చాపి మనల్ని పట్టుకోబోతున్నాడట. ఈరోజు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి కష్టాల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందులో ఉన్నా కానీ దేవుడు తన చెయ్యిని చాపి మనల్ని పట్టుకోబోతున్నాడు, లేవనెత్తబోతున్నాడు. ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితాల్లో దేవుడు జరిగించబోతున్నాడు. ఈరోజు నువ్వు ఎలాంటి స్థితిలో పడిపోయి ఉన్నావు? అప్పుల్లో, ఇరుకుల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, బలహీనతల్లో, రోగము చేత మంచం మీద ఎక్కడ పడిపోయి ఉన్నావో ప్రభు అంటున్నాడు, ఉన్నత స్థలంలో నుంచి చెయ్యి చాపి నిన్ను పట్టుకోబోతున్నాడట. నువ్వు పడిపోయిన స్థితిలో ప్రభు నిన్ను ఉంచడు, నిన్ను చిదిగిపోయిన స్థితిలో ప్రభు నిన్ను ఉంచడు, నువ్వు పాడైన స్థితిలో నిన్ను ఉంచడు ఆయన. కానీ ఆయన ఉన్నత స్థలముల మీద నుంచి తన చెయ్యిని చాపి నిన్ను బలపరచబోతున్నాడు, నిన్ను నిలబెట్టబోతున్నాడు. పడిపోబోతున్న నిన్ను పట్టుకుని బండ మీద నిలబెట్టబోతున్నాడు. చాలా మంది అనుకున్న దావీదు పడిపోయాడు, ఆయన జీవితం అయిపోయింది, ఏంటి ఆయన పరిస్థితి అని చాలా మంది అనుకున్నారు. కానీ దేవుడు అగాధములో పడిపోయిన దావీదు కొరకు ఉన్నత స్థలాల్లో నుంచి తన చెయ్యిని చాపి పట్టుకుని లేపాడు, రాజుగా చేశాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నారో, ఎటు తొయ్యని పరిస్థితుల్లో ఉన్నారో, ఈ ఉదయకాల సమయంలో ప్రభు ఈ వాగ్దానం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. ఉన్నత స్థలంలో నుంచి తన చెయ్యిని చాపబోతున్నాడు. మీ ఉద్యోగ విషయంలో, మీ వ్యాపార విషయంలో, మీ వివాహ విషయంలో, నీ గర్భఫల విషయంలో దేవుడు తన చెయ్యిని చాపి నిన్ను పైకి లేపబోతున్నాడు. తన చెయ్యిని చాపి నిన్ను పట్టుకోబోతున్నాడు. అద్భుతం చూడబోతున్నాం, ఆశ్చర్యమైన కార్యం చూడబోతున్నాం, మేలును చూడబోతున్నాం. మునుపెన్నడూ చూడని గొప్ప కార్యాలు మీ కుటుంబంలో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది మాటలు వింటున్నారో, ఎంతమంది వాగ్దానం వింటున్నారో, మీ జీవితాలు దేవుడు గొప్ప చేయాలని, బలమైన కార్యం జరిగించాలని దేవుడు ఆశపడుతూ ఉండగా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నారు, ఆశీర్వదించబోతున్నారు. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది ప్రభా ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం విన్నారో నాయన, ఇదిగో ఉన్నత స్థలములో నుంచి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొని అన్నావు తండ్రి. దావీదును మీరు ఎలాగైతే పట్టుకున్నారో, పడిపోయిన చిదిగిపోయిన మమ్మల్ని ప్రభా ఉన్నత స్థలాల్లో నుంచి మీరు చెయ్యి చాపి పట్టుకోబోతున్నావు, లేవనెత్తబోతున్నావు. అప్పుల్లో నుంచి, శ్రమలోంచి, రోగంలోంచి, బలహీనతలో నుంచి మమ్మల్ని లేవబోతున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది ప్రార్థన లేకబిస్తున్నారు, ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, నీ బలమైన కార్యాలు జరిగించండి దేవానికి స్తోత్రాలు. ఒక్కొక్కరిని దీవించి నడిపించి మహిమ పొందమని యేసు నామపేట అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేని బిడ్డలారా, ప్రభు అద్భుతమైన వాగ్దానం ఇచ్చాడు. ఉన్నత స్థలాల్లో నుంచి తన చెయ్యిని చాపి నిన్ను పట్టుకోబోతున్నాడు, నిన్ను లేపబోతున్నాడు, మరలా బండ మీద నిలపబోతున్నాడు. గొప్ప కార్యాలు మీ కుటుంబాల్లో జరగబోతున్నాయి. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. God bless you.